నమస్కారం. సరైన ప్లాన్ లేకుండా హైరింగ్ చేయడం, అమ్మో, అదో పెద్ద తలనొప్పి కదూ, అంతా కన్ఫ్యూజన్. సో ఈరోజు మనం ఆ గందరగోళానంతా పక్కన పెట్టేసి ఒక క్లియర్ బ్లూ ప్రింట్తో స్ట్రాటజిక్గా, అంటే వ్యూహాత్మకంగా టీంను ఎలా బిల్డ్ చేసుకోవాలో చూద్దాం. గ్రో అవుతున్న చాలా కంపెనీల ముందుండే పెద్ద ప్రశ్న ఇదే, మన నెక్స్ట్ హైయర్ ఎవరు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం అంత ఈజీ కాదు కదా. కానీ ఒక మంచి ప్లాన్ ఉంటే ఈ పని చాలా సింపుల్ అయిపోతుంది. నిజమే, ప్లాన్ లేకుండా హైర్ చేస్తున్నామంటే దాని అర్థం మన కంపెనీ ఫ్యూచర్తో గ్యాంబ్లింగ్ చేస్తున్నట్టే. ఇది మన బిజినెస్ గ్రోత్కి ఒక పెద్ద బ్రేక్ వేయగలదు. అందుకే ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. సరే, అయితే ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈ హైరింగ్ ప్రాసెస్లో అన్నిటికంటే ముఖ్యమైన మొదటి స్టెప్ ఏంటంటే ఒక సరైన పునాది వెయ్యడం. అంటే ఎవరిని తీసుకోవాలి అని ఆలోచించే ముందు అసలు ఎందుకు తీసుకోవాలి అనే దానిపై మనకు ఫుల్ క్లారిటీ ఉండాలి. ఈ ఫౌండేషన్ అనేది మూడు పిల్లర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, మీ కంపెనీ మిషన్ ఏంటి, ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉంది, దీనిపై స్పష్టత తెచ్చుకోవాలి. రెండు, బిజినెస్ స్మూత్గా రన్ అవ్వాలంటే ఏ ఏ పనులు జరగాలి, ఆ కోర్ ఫంక్షన్స్ అన్నింటినీ గుర్తించాలి. ఇక మూడు, ప్రస్తుతం ఉన్న లీడర్షిప్ టీంలో ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో చూసి వాటిని ఫిల్ చేయడంపై ఫోకస్ పెట్టాలి. ఓకే, ఈ టేబుల్ చూద్దాం. ఇది మన కంపెనీ అవసరాలన్నింటినీ ఒకే చోట క్లియర్గా చూపిస్తుంది. చూడండి, ప్రోడక్ట్ డెవలప్మెంట్, ఇంజనీరింగ్, మార్కెటింగ్, ఇలా ప్రతి డిపార్ట్మెంట్ను లిస్ట్ చేసి దేనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో డిసైడ్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సేల్స్ కొంచెం డల్గా ఉన్నాయనుకోండి, అప్పుడు మార్కెటింగ్ అండ్ సేల్స్ డిపార్ట్మెంట్కి హై ప్రయారిటీ అని పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకు ఏం కావాలో, ఏది అర్జెంటో పక్కాగా అర్థమవుతుంది. రైట్, ఫౌండేషన్ రెడీ అయింది, మనకు ఏం కావాలో క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ అవసరాలన్నింటినీ ఒక టైంలైన్గా మార్చడం. సింపుల్గా చెప్పాలంటే ఒక హైరింగ్ రోడ్ మ్యాప్ అన్నమాట. ఏ రోల్ను ఎప్పుడు ఫిల్ చేయాలో పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హైరింగ్ను ఫేజెస్గా ఎలా డివైడ్ చేయొచ్చో ఇది క్లియర్గా చూపిస్తోంది. మొదటి మూడు నెలలు ఇమ్మీడియట్ హైర్స్, అంటే మనకు అత్యవసరమైన రోల్స్. ఆ తర్వాత మూడు నుంచి ఆరు నెలల్లో షార్ట్ టర్మ్ గ్రోత్కు అవసరమైన వాళ్లను, ఆరు నుంచి పన్నెండు నెలల్లో లాంగ్ టర్మ్ స్కేలింగ్ కోసం అవసరమైన వాళ్లను తీసుకోవాలి. ఇలా ప్లాన్ చేసుకుంటే మన గ్రోత్ ప్లాన్ను మేనేజ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. సరే, మన దగ్గరెప్పుడు ఒక పక్కా ప్లాన్ ఉంది. కానీ ప్లాన్ ఉంటే సరిపోతుందా? లేదు కదా, దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి, రైట్ పీపుల్ను వెతకాలి. సో కరెక్ట్ క్యాండిడేట్స్ను ఎలా వెతకాలి, వాళ్లను ఎలా అట్రాక్ట్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే ఒక complete recruitment tool kit ready చేసుకోవటం. ఆలోచించండి, ప్రతి రోల్కి కావాల్సిన టెక్నికల్ స్కిల్స్ ఏంటి? మన కంపెనీ కల్చర్కి ఎవరు సెట్ అవుతారు? వాళ్ళని లింక్డ్ఇన్లో వెతకాలా లేక ఏజెన్సీల హెల్ప్ తీసుకోవాలా? అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండాలి? ఇంటర్వ్యూలు ఎలా చేయాలి? ఇలాంటివన్నీ ముందే డిసైడ్ అయిపోవాలి. ఇప్పుడున్న కాంపిటీటివ్ వరల్డ్లో బెస్ట్ టాలెంట్ను అట్రాక్ట్ చేయడం అంత ఈజీ కాదు. అందుకే మన కంపెనీలో జాయిన్ అయితే వాళ్ళకొచ్చే స్పెషల్ బెనిఫిట్స్ ఏంటో మనం క్లియర్గా చెప్పాలి. దాన్నే ఎంప్లాయీ వాల్యూ ప్రొపోజిషన్ లేదా సింపుల్గా ఈవీపీ అంటారు. ఇది కేవలం శాలరీ గురించి మాత్రమే కాదు సుమా. మంచి work environment, career growth, company culture ఇవన్నీ కలిస్తేనే ఒక స్ట్రాంగ్ ఈవీపీ తయారవుతుంది. ఇది బలంగా ఉంటే టాప్ టాలెంట్ మనవైపు ఖచ్చితంగా చూస్తుంది. ఇక చాలా ముఖ్యమైన విషయం డబ్బు, అంటే బడ్జెట్. ఏ ప్లాన్కైనా ఫండింగ్ ముఖ్యం కదా. సో ప్రతి రోల్కి ఎంత బడ్జెట్ కేటాయించగలం, అలాగే ఓవరాల్ హైరింగ్ ప్రాసెస్కి మన దగ్గర ఎంత బడ్జెట్ ఉందో క్లియర్గా డిసైడ్ చేసుకోవాలి. ఇది మనకు రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ సెట్ చేసుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సరే, ప్లాన్ చేశాం, ఎగ్జిక్యూట్ చేశాం, అంతా బాగానే ఉంది. కానీ మనం చేస్తున్న పని సక్సెస్ అవుతోందా లేదా అని ఎలా తెలుస్తుంది? అందుకే రిజల్ట్స్ను మెజర్ చేయడం, అంటే కొలవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో మొదటి మెట్రిక్ టైమ్ టు హైర్. అంటే ఏంటంటే ఒక జాబ్ పోస్ట్ చేసిన దగ్గర నుంచి ఒక క్యాండిడేట్ను ఫైనలైజ్ చేయడానికి ఎంత టైం పడుతోంది, ఇండస్ట్రీ యావరేజ్తో పోలిస్తే మన ప్రాసెస్ ఫాస్ట్గా ఉందా లేక స్లోగా ఉందా అనేది ఇది చెప్పేస్తుంది. ఫాస్ట్గా హైర్ చేసేసాం, గ్రేట్! కానీ అక్కడతో పని అయిపోలేదు. క్వాలిటీ కూడా చాలా ముఖ్యం కదా. కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయీ ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ మన ఎక్స్పెక్టేషన్స్కు తగ్గట్టుగా ఉందా లేక వాటిని మించిపోయిందా? ఈ ప్రశ్నకొచ్చే ఆన్సరే మన క్వాలిటీ ఆఫ్ హైర్ని డిసైడ్ చేస్తుంది. ఇక ఫైనల్గా రీటెన్షన్ రేట్. ఇది మన అసలైన లాంగ్ టర్మ్ సక్సెస్కు నిజమైన ఇండికేటర్. అంటే జాయిన్ అయిన ఆరు నెలల తర్వాత ఎంతమంది ఎంప్లాయీస్ ఇంకా మన కంపెనీలోనే కంటిన్యూ అవుతున్నారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే హై రిటెన్షన్ రేట్ ఉందంటే మనం రైట్ పర్సన్ను రైట్ రోల్కు రైట్ కల్చర్లోకి తీసుకొచ్చామని అర్థం. సో ఈ విశ్లేషణను ముగించే ముందు ఈ ముఖ్యమైన ప్రశ్నలను ఒక్కసారి ఆలోచించండి. మన కంపెనీ నెక్స్ట్ గ్రోత్ మైల్స్టోన్ను రీచ్ అవ్వడానికి ఏ రోల్స్ చాలా కీలకం? వాళ్లను హైర్ చేయడానికి ఇదే కరెక్ట్ టైమా? మీ హైరింగ్ బ్లూప్రింట్ ఈ ప్రశ్నలకు క్లియర్గా సమాధానం చెప్పగలగాలి. మీ ఈ ప్రయాణంలో అంతా మంచే జరగాలని కోరుకుంటున్నాను.